ఈ ఏడాది పాలనలో తీసుకుంటే మహిళలకి భద్రత లేదు, ఉపాధి లేదు, ఉద్యోగం లేదు, అలాగే భరోసా లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈ ఏడాది పాలన అయింది. వీళ్ళు ఆశ్చర్యంగా ఏం చెప్తున్నారంటే సుపరిపాలన స్వర్ణాంధ్ర అనేసి గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. మొన్న వినడం జరిగింది. నిజంగా సుపరిపాలన స్వర్ణాంధ్ర ఉందా అని మిమ్మల్ని అందరినీ అడుగుతూ ఉన్నాను. అసలు ఈ ఏడాది పాలన తీసుకుంటే దుర్మార్గ పాలన, దురదృష్ట పాలన అన్న టైపుగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్. అలాగే అరాచక పాలన అప్పుల ఆంధ్రగా మారిపోయింది. అలాగే అవినీతి పాలన అన్యాయ ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. అలాగే వినాశక పాలన విధ్వంస ఆంధ్రప్రదేశ్గా ఈరోజు మారిపోయిన పరిస్థితి మనం చూసాం. ఏడాది పాలన మహిళల పాలిట శాపంగా మారిన పరిస్థితి మనందరం చూసాం. ఏడాదిలోనే మహిళల మన మహిళల జీవితాలన్నీ తలక్రిందులైపోయాయి. మనము ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా ఒక మహిళగా ఈ కూటమి పాలనలో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనుభవించామనేది మనం ఇక్కడ చర్చించుకుందాం. అలాగే తీసుకుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మహిళా సాధికారతకు పెద్దపీట వేయడం జరిగింది. ఈరోజు ఈ కూటమి పాలనలో మహిళా సాధికారత అనేది ఒక సాకారం కాని కలగా మిగిలిపోయింది. అలాగే జగనన్న పాలనలో మహిళల రక్షణ ప్రభుత్వం ఆ రోజు ఉంటే ఈరోజు మహిళల భక్షక ప్రభుత్వం ఉండిన పరిస్థితి మనం చూసాం. అలాగే జగనన్న పాలనలో మహిళలకు ఆసరాన్ని అందించే ప్రభుత్వం ఉంటే ఈరోజు మహిళలకి టోకరా వేసే ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉండే పరిస్థితి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మహిళలకు అండగా నిలిస్తే ఈరోజు ఈ పాలన ఎలా ఉందంటే మహిళలకు ఒక గుదిబండగా మారిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు జగనన్న పాలనలో దిశ వ్యవస్థను తీసుకొచ్చి మహిళల రక్షణకి పెద్దపీట వేస్తే ఈరోజు మహిళల రక్షణ దశ దిశ లేని పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వం కల్పించిన సంగతి మనందరం చూసాం. మూడు సార్లు ఓట్లేసిన మహిళలు చాలా మోసపోయామని బాధపడితే ఈసారి మాత్రం నేను నాలుగోసారి ఎన్నికల్లో నాకు ముఖ్యమంత్రిని చెయ్యండి, నేను మారిపోయాను, ఈసారి మోసం చేయను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో అడగడం వలన ప్రజలు మళ్ళీ ఓట్లేస్తే ముఖ్యంగా మహిళలకి ఎక్కువ హామీలు ఇస్తానని చెప్పి అవన్నీ నెరవేరుస్తాను, మారిపోయాను మారిపోయానని చెప్పి అడగడంతో ఓట్లేస్తే నాలుగోసారి కూడా సంవత్సర పాలన అయ్యేసరికి మహిళలందరికీ అర్థమైంది ఈసారి కూడా మేము మోసపోయాము అనే విషయం మనందరం చూస్తూ ఉన్నాం. అమ్మలాంటి ఆడబిడ్డలకి ఇంత దారుణంగా మోసం చేయాలని ఎలా అనిపించిందో అర్థం కాని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఏమంటే విజనరీ పాలన అంటారు. విజనరీ పాలన ఎక్కడైనా కనిపిస్తుందా? చూస్తే విధ్వంసకరమైన పాలన. ఎంతసేపు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా అమలు చేయాలి అన్న దాని మీద దృష్టి పెడుతున్నారు తప్ప మహిళల రక్షణ కానీ, ప్రజల రక్షణ కానీ, అలాగే ఇచ్చిన హామీలు అమలు చేయడం మీద కానీ దృష్టి పెట్టని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము.
అసలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తొలి ఏడాదిలోనే తొంభై శాతం హామీలు నెరవేర్చి రికార్డు సృష్టించడం జరిగింది. ఇప్పుడు చూస్తే చంద్రబాబు నాయుడు గారు తొలి ఏడాదిలో తొంభై శాతం మాట దేవుడెరుగు, కనీసం తొమ్మిది శాతం కూడా నెరవేర్చకుండా ఒక చెత్త రికార్డుని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే ఏమంటే చెప్తూ ఉన్నారు స్వర్ణాంధ్ర చేస్తాం, స్వర్ణాంధ్ర చేస్తాం అనేసి. విన్నారా అందరూని? స్వర్ణాంధ్ర చేస్తాం, స్వర్ణాంధ్ర చేస్తామని చంద్రబాబు నాయుడు గారు కూటమిలే వాళ్ళు చెప్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, రోజుకి డెబ్బై మంది మహిళల మీద అఘాయిత్యాలు జరగడం స్వర్ణాంధ్ర అంటారా అని నేను అడుగుతున్నా. అలాగే గంటకి ముగ్గురు నలుగురు మహిళల మీద అఘాయిత్యాలు జరగడాన్ని స్వర్ణాంధ్ర అంటారా? అలాగే ఇంత ఘోరంగా మహిళల మీద దారుణాలు జరుగుతూ ఉంటే దాన్ని స్వర్ణాంధ్ర అంటారా? ఈరోజు తీసుకుంటే సందు సందుకి మందుబాబులు ఉండడాన్ని స్వర్ణాంధ్ర అంటారా? వీధి వీధిన బెల్ట్ షాప్స్ ఉండడాన్ని స్వర్ణాంధ్ర అంటారా? అలాగే గ్రామ గ్రామాన గంజాయి బ్యాచ్ ఉండడాన్ని స్వర్ణాంధ్ర అంటారా? గతంలో ఎన్నడూ లేనట్టుగా డ్రగ్స్ డోర్ డెలివరీ జరగడాన్ని స్వర్ణాంధ్ర అంటారా? పదిహేడు మంది సీఎంలు చేయలేని అప్పుని చేయడాన్ని స్వర్ణాంధ్ర అంటారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఒక్క ఏడాదిలోనే లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది, దాన్ని స్వర్ణాంధ్ర అంటారా అని నేను అడుగుతూ ఉన్నాను. అరవై శాతం నిత్యావసర సరుకులు ఒక ఏడాదిలోనే పెంచేశారు, దాన్ని స్వర్ణాంధ్ర అంటారా అని నేను అడుగుతూ ఉన్నా. అలాగే ఏడాదిలోనే పన్నెండు లక్షల కుటుంబాలు వలస వెళ్ళిపోయాయి, దాన్ని స్వర్ణాంధ్ర అంటారా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే ఏడాదిలో మూడు లక్షల మందికి ఉపాధి తీసేయడం జరిగింది, దాన్ని స్వర్ణాంధ్ర అంటారా అని నేను అడుగుతున్నాను. సాక్షాత్తు నిన్న చూసాం, సుప్రీంకోర్టే ప్రజాస్వామ్యం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు అనేసి కామెంట్ చేశారంటే దాన్ని స్వర్ణాంధ్ర అంటారా అని నేను అడుగుతూ ఉన్నాను. అంత దారుణంగా వీళ్ళు పరిపాలిస్తూ మళ్ళీ స్వర్ణాంధ్రాని గొప్పలు చెప్పుకోవడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు మహిళకి ఇచ్చిన ఒక్క హామీ అమలు చేయలేదు, ఒక్క మహిళకు ఉద్యోగం ఇవ్వని పరిస్థితి, ఒక్క మహిళకు ఆడబిడ్డ నిధి ఇవ్వని పరిస్థితి, ఒక్క మహిళకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వని పరిస్థితి, ఒక్క మహిళకు కూడా బస్సు ఉచిత బస్సు ఎక్కించిన పరిస్థితి మనం చూసాం, ఒక్క మహిళకు కూడా ఇంటి స్థలం ఇవ్వని పరిస్థితి మనం చూసాం, ఒక్క మహిళకు కూడా సంవత్సరం అయింది మూడు సిలిండర్లు ఇచ్చారా ఎక్కడైనా? ఇవ్వని పరిస్థితి మనం చూసాము. అలాగే ఒక్క మహిళకు కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, అలాగే ఒక్క మహిళ ఇంటికి కూడా రైతు భరోసా ఇవ్వలేదు, ఒక్క మహిళకు కూడా పెన్షన్ ఇవ్వని పరిస్థితి మనం చూసాం. అలాగే తీసుకుంటే ఒక్క మహిళకు కూడా ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వని పరిస్థితి మనం చూసాం. అలాగే ఒక్క మహిళను కూడా పారిశ్రామికవేత్తను చేయలేదు, ఒక్క మహిళకు కూడా సున్నా వడ్డీ నిధులు ఇవ్వని పరిస్థితి మనం చూసాం. దీన్నే సుపరిపాలన స్వర్ణాంధ్ర అంటారా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాంటి దారుణమైన పాలన అందించడమే కాకుండా నిన్ననే చూసాం ఎంత దారుణంగా అబద్ధాలు చెప్తున్నారంటే, నేను సూపర్ సిక్స్ అమలు చేసేసాను, ఇంకా ఎవరు దానికోసం మాట్లాడొద్దు అంటున్నారు. ఎంత అంటే వినేవాళ్ళలో చె చెవుల్లో ఏమైనా పువ్వులు పెట్టుకున్నారా ఏంటో నాకు అర్థం కావట్లే.
పువ్వులు పెడదామని వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు అంత అమాయకులు కాదు అనే విషయాన్ని గుర్తించాల్సిందిగా చంద్రబాబు నాయుడు గారిని నేను తెలియజేస్తూ ఉన్నాను. అంటారు ఇంకేంటంటే, ఇంత దారుణంగా మోసం చేసేయడమే కాకుండా నేను సూపర్ సిక్స్ చేసేసాను, ఇంకెవరు మాట్లాడొద్దు, ఎవరైనా మాట్లాడితే వారి నాలుక మందం ఎక్కినట్లేనంట. ఏంటా మాట నాకు అర్థం కాలే, వాళ్ళ నాలుక మందం ఎక్కినట్టుగా అంట. సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఆ మాటలు అంత పచ్చి అబద్ధాలు ఎలా చెప్తున్నారో అర్థం కావట్లేదు.